నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత ప్రభుత్వంలో అప్పటి ఎంపీ, ప్రస్తుతం డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజును సిఐడి కస్టడీలో చిత్రహింసలకు గురిచేసిన అయితే నిందితుడిగా ఉన్న Vijaypal, దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటున్నారు సీనియర్ Analyst Ankamma Rao గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
Vijaypal సుప్రీంకోర్టు కేసు కొట్టేసింది ఎందుకు, దీని మీద ఏమంటారు సార్?
Vijaypal ఆ రోజు ఆయన చిత్రహింసలకు గురి కావటానికి దానికి ప్రధాన కారకుడు, అలాగే అధికారులు అక్కడ రావటానికి సహకారం అందజేసిన వ్యక్తి Vijaypal అనే అభియోగం ప్రధాన ముద్దాయిగా అతన్ని కూడా పెట్టి చర్చి రఘురామకృష్ణరాజు గారు న్యాయాన్ని కోరుతూ సర్వోన్నత న్యాయస్థానం దాకా వెళ్ళటం కూడా జరిగింది. మామూలుగా ఆ రోజు మీరు అన్నట్టు లోక్సభ సభ్యుడు, ప్రస్తుతం ఉపసభాపతి, ఒక లోక్సభ సభ్యుడికి అట్లాంటి దుస్థితి వచ్చితే సామాన్యుడి పరిస్థితి ఏంటి? న్యాయం ఎవరి దగ్గరికి వెళ్ళాలి, న్యాయం కావాలని చెప్పని ఆ రోజు సుప్రీం సర్వోన్నత న్యాయస్థానం ఆయన మీద వచ్చినటువంటి అభియోగాలకు సంబంధించి, అంటే ఆయన పెట్టుకున్నటువంటి దరఖాస్తును పరిశీలించి ఇక్కడ ఉన్నటువంటి సికింద్రాబాద్లో ఉన్నటువంటి మిలిటరీ వారి వైద్యశాలలో మళ్ళీ పరీక్షలు చేయించిన తర్వాత ఆయనకి కొట్టిన మాట వాస్తవమే తెలిసిన తర్వాత ఆయనకి వెలుసుబాటు కలగజేయటం కూడా జరిగింది. లేకుంటే వీళ్ళ చేతుల్లో అన్యాయంగా చనిపోయేవాడు. అంటే వాళ్ళు అలా చేయటానికి కారణం ఏంటంటే అప్పటికీ ఆయన గుండె సంబంధించినటువంటి శస్త్రచికిత్స చేసుకొని ఉన్నారు కాబట్టి ఈ విధంగా ఆయన్ని కొట్టి హింసిస్తే మామూలుగా ఆయనకున్నటువంటి అప్పటికి ఎక్కువ సమయం కూడా కాలేదు ఆ శస్త్రచికిత్స జరిగి, కాబట్టి అట్లా అంతకుముందు ఆ శస్త్రచికిత్స జరిగింది కాబట్టి దానివల్ల చనిపోయారు అని చెప్పడం కోసం, అంటే నేరం వాళ్ళ మీద కాకుండా వాళ్ళు కొడితే చనిపోయారని కాకుండా ఆ విధంగా మార్చుకొని ఆయన్ని భౌతికంగా లేకుండా చేయాలని చెప్పని వాళ్ళు ప్రయత్నం చేశారు. దాన్ని సహకరించింది ఈ Vijaypal, మిగిలిన వాళ్ళందరూ కూడా. అప్పుడు ఉన్నటువంటి సిఐడి చీఫ్ సునీల్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా సహకరించినందువల్ల ఇవన్నీ జరిగినాయి. దానికి ప్రత్యేకంగా వచ్చిన వాళ్ళు, అలాగే ఒక లోక్సభ సభ్యుడి పేరు కూడా చెప్తున్నారు, రఘురామకృష్ణరాజు గారు.
రఘురామకృష్ణరాజు.
మరి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు అంటే, ఇప్పుడు Vijaypal ఇక్కడ న్యాయస్థానానికి వెళ్ళాడు, రాష్ట్ర న్యాయస్థానానికి, వీళ్ళు తిరస్కరించారు. ఇప్పుడు సర్వోన్నత న్యాయస్థానానికి వెళ్ళారు, అక్కడ కూడా ఎదురు దెబ్బలు జరిగింది. అంటే చాలా స్పష్టంగా వాళ్లే కదా విచారణ చేసింది, ఆయన మీద విచారణ చేసి దెబ్బలు తగిలింది అని చెప్పని రుజువైన తర్వాతే కదా ఆయనకు అవకాశం ఇచ్చింది వెలుసుబాటు వచ్చేటట్టుగా. మరి ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళు మళ్ళీ అతను అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాడా, వాళ్ళు ఇస్తారని ఎలా భావించాడో అర్థం కాలేదు. సరే, ఏదేదైనా సరే వాళ్ళకి ఎవరో రక్షిస్తారు, మరి వాళ్ళు ఇప్పుడు దాకా వెలుసుబాటులో ఉన్నారు, వాళ్ళ మీద నుండి అభియోగాల నుండి తప్పించుకొని తిరుగుతున్నారు, నన్ను కూడా రక్షిస్తారన్న ధైర్యంతో ఉండి ఉంటాడు అతను. కానీ ఇప్పుడు అర్థమై ఉంటుంది, ఇప్పుడు ఈ యొక్క ప్రభుత్వం అతనికి ఆ వెలుసుబాటు కూడా లేకుండా చేసింది కాబట్టి అతన్ని అదుపులో తీసుకొని విచారణ కనుక మొదలు పెడితే ఇప్పటికే ఆలస్యమైంది రఘురామకృష్ణరాజు గారి అంశం. అప్పుడు లోక్సభ సభ్యుడు, ఇప్పుడు ఈ కూటమి తరపున శాసనసభ్యుడు, అట్లాగే ఇప్పుడు ఉపసభాపతి కూడా. ఈ అంశాన్ని కూడా పరిగణలో తీసుకోవాలి. మరి ఈ పరిస్థితుల్లో అలాంటి వ్యక్తికే ఆలస్యం అవుతూ సరైన న్యాయం జరగకపోతే సామాన్యుడి పరిస్థితి అని చెప్పి ప్రతి సామాన్యుడు ప్రశ్నించుకుంటున్నాడు. ఇది ఒక లోక్సభ సభ్యుడిని చంపాలని ప్రయత్నం చేసి చాలా అమానుషంగా, అక్రమంగా, అన్యాయంగా వాళ్ళు ఆ విధంగా కార్యక్రమం చేసి చివరికి తన నియోజకవర్గంలో కూడా పర్యటించడానికి వీలు లేకుండా ఆయన్ని గత ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టిందో ప్రజలందరూ చూశారు. ఆ ప్రభుత్వం మీద అలుపెరగని పోరాటం చేశాడు. ఒక రకంగా మిగిలిన వాళ్ళందరికీ స్ఫూర్తిగా కూడా నిలిచాడు రఘురామకృష్ణరాజు. ఇందులో మనం వేరే ఆలోచన చేయాల్సిన అవసరమే లేదు. మరి ఈ పరిస్థితుల్లో అలాంటి వ్యక్తికి సరైన న్యాయం జరగట్లేదనే అభిప్రాయం మాత్రం ప్రజల్లో ఉంది. సరే, ప్రభుత్వానికి ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటో ఇప్పుడు కూడా ప్రజలకు అర్థం కావట్లేదు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఈరోజు దృష్టిలో పెట్టుకొని దానికి సంబంధించినటువంటి Vijaypal అనే వ్యక్తి ఈరోజు ముఖ్యంగా ముందు అతను అదుపులో తీసుకుంటే చాలా విషయాలు కూడా బయటకు వస్తాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం సత్వరం ఎక్కడా అతనికి వెలుసుబాటు దొరికే అవకాశం లేకుండా పోయింది కాబట్టి ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం దాని మీద తగు చర్యలు తీసుకుంటే ఎటు పెత్తలకాయలు ఉన్నాయి, అక్కడ దాకా వెళ్ళేసరికి చాలామంది చాలా సమయం పట్టేటుంది ఈ నత్త నడకం చూస్తూ ఉంటే. కనీసం ఇతను అదుపులో తీసుకొని కొంచెం ముందుకెళ్తే కొంత ఉపశాంతి. ఎప్పుడో జరగాల్సింది ఇప్పుడు ఆలస్యం అవుతూ ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన అభియోగాన్ని పెట్టిన తర్వాత కూడా ఇంకా అది నత్తనడకే నడుస్తూ ఉంది కాబట్టి ఇప్పుడు న్యాయస్థానం వీళ్ళకి వెలుసుబాటు కూడా ఇచ్చింది కాబట్టి ముందుగా ఇతను అదుపులో తీసుకుంటే చాలా విషయాలు బయటకు వస్తాయి. రఘురామకృష్ణరాజు గారి విషయంలో ఆయన ఎవరైతే ఇబ్బంది పెట్టారో, ఆయన కొట్టడానికి ఎవరైతే సహకరించారో, ఆయన చంపడానికి ఎవరైతే ప్రయత్నం చేశారో, దాన్ని ప్రత్యక్షంగా చూడాలని కోరుకున్న వ్యక్తులు ఎవరో అవన్నీ విషయాలు కూడా బయటకు వస్తాయి ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం సత్వరం ఇందాక నేను చెప్పినట్టు ఆలస్యం చేయకుండా ఆ Vijaypal అనే వ్యక్తిని అదుపులో తీసుకుంటారా, లేకపోతే గతంలో లాగా పారిపోవడానికి అవకాశం కలగజేసే విధంగా వీళ్ళు కూడా ఉంటారా అనేది చూడాలి మనం.
Thank you sir.